నమో బుద్ధాయ, జై భీమ్. మిత్రులారా, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బౌద్ధ బౌద్ధం స్వీకరించినటువంటి గొప్ప రోజు ఈ నెల పద్నాలుగు తారీఖు. ఈ కార్యక్రమాన్ని మనందరం కలిసి జయప్రదం చేసుకోవాలని కోరుతున్నాను. కారణం ఏంటంటే, ఆ మహనీయుడు ఆరు లక్షల మందితో ఆనాడు బౌద్ధం తీసుకున్నారు. అదే దేశానికి ఎంతో అద్భుతమైనటువంటి శుభదినం. ఆ రోజును పురస్కరించుకొని passport office are and B దగ్గర ఉన్నట్టు పాస్పోర్ట్ ఆఫీసు పక్కన రైతు బజార్ ఎదురుగుంటా ఉన్నటువంటి గౌతమ్ బుద్ధ ధ్యానవనములో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులందరూ కూడా ఉదయం పది గంటలకు వస్తే నాలుగు గంటల వరకు కూడా కార్యక్రమం జరుగుతుంది. బౌద్ధ భిక్షువులు కూడా వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన విశాఖపట్నం ఉన్నటువంటి ప్రతి కుటుంబస్తులు కూడా ప్రతి ప్రతి కుటుంబస్తులు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్.